హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్న వారికైతే ఈరోజు ఆగస్టు ఏడో తారీఖున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే పాత బకాయిలు ఏ విధంగా ఐదు వేల కోట్ల రూపాయలు డబ్బులు జమ చేస్తారో వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఎందుకంటే ఇప్పటికే చాలామందికి ఆర్థికంగా సాయంగా చేయట్లేదని ఇప్పటికే ప్రభుత్వం పైన చాలామంది మండిపడుతున్నారు. ఎందుకంటే ఏదైతే యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు పెండింగ్ అయితే ఉన్నాయో దాంతోపాటు ఇప్పుడు వానాకాలం సీజన్లో కూడా మనకైతే డబ్బులు అనేది పెండింగ్ పెట్టడం అయితే జరిగిందని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటున్నారు. సో మనమైతే ఈరోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసి ఇప్పుడైతే మొదలైతే పెట్టుకుందాం అండి. ముందుగా ఈరోజు డేట్ కనుక చూసుకుంటే ఆగస్టు ఏడో తారీఖు అండి. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో జూన్ ఐదో తారీఖు నుంచి ఇప్పుడు ఆగస్టు నెల వరకు అయితే దాదాపుగా వానాకాలం సీజన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పంటలు అయితే వేయడం అయితే జరుగుతుందండి. పంటలు వేస్తున్నప్పుడు వచ్చేసి ఆర్థికంగా సాయంగా ఉంటామని గతంలో మాట ఇచ్చారు. మాట ప్రకారంగా కూడా మనకైతే యాసంగి సీజన్లో కూడా నాలుగు ఎకరాలు కలిగిన రైతులకు మాత్రమే డబ్బులు అయితే ఇచ్చారండి. దానిపైన ఎవరైతే పది ఎకరాల వరకు అయితే ఉంటారో వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా రాలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అనుకుంటున్నారు. ఎందుకంటే ఆర్థికంగా సాయంగా చేస్తామని గతంలో మాట ఇచ్చారు. మాట మీద ఉండకుండా ఆర్థికంగా సాయంగా చేయట్లేదని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం పైన మండిపడుతున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకి గతంలో ఏదైతే అప్డేట్ అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా వాళ్ళైతే ముందుకైతే వెళ్ళడం అయితే జరిగింది. అందుకోసమే దాదాపుగా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతు ఖాతాలో అప్పుడు డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి రైతు బంధు పేరిట. సో ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎవరికి కూడా పూర్తి స్థాయిలో డబ్బులు ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది రైతులైతే మండిపడుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే చాలా తక్కువ స్థాయిలో నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరుగుతున్న విషయం మనం కూడా చూస్తున్నాం. సో చాలామంది బయటకు అయితే చెప్పుకోవట్లేదు, కొంతమంది చెప్తున్నారండి. ఎందుకంటే ఆర్థికంగా సాయంగా ఉంటామని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు అధికారంలో తీసుకొస్తే ఈ విధంగా పాత బకాయిలు పెండింగ్లో పెడుతుందని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారు. సో వాటిపైన కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమంటున్నారంటే ప్రజెంట్ ఏదైతే ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉన్నామో ఆపేసాం పథకాలని, ఇప్పుడు మళ్ళీ ఆగస్టు పదిహేనో తారీఖున రోజున వచ్చేసి పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటికి కూడా సంబంధించిన డబ్బులు అనేది అదే రోజున డబ్బులు విడుదల చేస్తున్నాం. గడిచిన ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు అయితే ఉన్నాయో వాటిల్లో కూడా కొన్ని పథకాలు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి, అవి కూడా త్వరలో ప్రారంభిస్తున్నామని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వస్తాయి కాబట్టి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం.